హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి తక్కువ కోడిగుడ్లతో ఎక్కువ ఆమ్లెట్లు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఒక చిటికెడు ఉప్పు, రెండు చిటికెల కారం, కొంచెం నూనె వేసుకొని ఇలా కలిపిన తర్వాత ఎగ్స్ ఇలా కాల్చండి. బాగా కలిపి ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కొంచెం లైట్గా ఆయిల్ ఇలా వేసుకొని ఎగ్ ఆమ్లెట్లు ఇలా పోసుకున్నామంటే తక్కువ కోడిగుడ్లకి ఎక్కువ ఆమ్లెట్లు వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ప్లేట్లో తీసుకుందామండి. పిల్లలు ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు వేసి పెట్టవచ్చు పిల్లలకి. సాయంత్రం పూట స్నాక్స్ లేకపోయినా ఇవి వేసి పెట్టవచ్చు. ఇలా అయితే ఈజీగా తింటారు పిల్లలు. పప్పులోకైనా సాంబార్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. పని తేలిగ్గా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. తక్కువ ఆయిల్తో మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ఎంతో ఈజీగా వేసుకోవచ్చు పిల్లలు కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి ఈజీగా వేసి పెట్టండి. ఇలా అవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.